శ్రీరామ జయం. ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం సులభంగా మనకు అందించేటటువంటి వారం మంగళవారం. మంగళవారం నాడు ఆంజనేయ స్వామి వారిని స్తోత్రం చేస్తే స్వామి అనుగ్రహంతో సమస్త సంకల్పాలు నెరవేర్చుకోగలుగుతాం. అయితే ఆంజనేయ స్వామి వారిని అర్చన చేసే విధి విధానాలలో ఆది అంటే మొదట మనం చేసేటటువంటి ఉపచారం దీపారాధన. ఏ దేవతను స్తోత్రం చేసినా ప్రప్రథమంగా శ్రీ గురుభ్యో నమః, శ్రీ మహాగణాధిపతయే నమః, మహాసరస్వత్యే నమః అంటూ నామ సంకీర్తన చేసి అద్య దీపారాధనం కృత్వా అని దీపాన్ని వెలిగిస్తాం. దీపస్త్వం బ్రహ్మరూపోసి జ్యోతిరాం పత్రవ్యయ దీపేన సాధ్యతే సర్వం దీపరాజ నమోస్తుతే దీపరాజాయ నమః. ఐతే గంధాక్షత పుష్పధూపదీప నైవేద్య తాంబూలాక్షత నమస్కారాన్ని సమర్పయామి అని దీపారాధన చేస్తే కార్యక్రమం ప్రారంభమైంది అంటుంది శాస్త్రం. దీపారాధన చేసే క్రమంలో కోటి దీపోత్సవ కాంతులలో ఆ కోటి దీపోత్సవం ప్రత్యేకంగా చిట్ట చివరిలో వెలిగిస్తున్నాం. ప్రారంభమంతా కూడా మన మనస్సును దీపం వెలిగించే నిమిత్తమై సంసిద్ధపరుచుకుంటున్నాం. విశేషజ్ఞుల సలహాలు, వివిధ ఆలయాల నిర్వహణలలో ప్రత్యేకంగా కళ్యాణోత్సవాలు, కోటి పుష్పోత్సవాలు, కోటి తమలపాకుల చేత అర్చనలు, కోటి కుంకుమార్చనలు, ఇలా అనేకం కోటి అన్న సంఖ్యతో నిర్వహిస్తూ ఆ స్వామిని లేక ఆ పరమదైవాన్ని మనస్సులో సుప్రతిష్ఠితం చేసుకునే విధంగా అనేక ప్రయత్నాల సాధన అనంతరం చివరిలో దీపం వెలిగిస్తున్నాం. పలువురిలో ఒక సందేహం ఉంది, కార్యక్రమం ప్రారంభంలో కదా దీపాన్ని వెలిగిస్తాం, చివరిలో వెలిగించడం ఏమిటి? అది సందేహం. ప్రారంభంలో వెలిగించేటటువంటి దీపం భౌతికమైన దీపం, చివరిలో వెలిగించేటటువంటి దీపం జ్ఞాన దీపం, మనలో ఉండే అజ్ఞానాన్ని తొలగించేటటువంటి దీపం. మనస్సులో వెలిగించే దీపం చిట్ట చివరి దీపం అవుతుంది. సంసిద్ధపరచిన అనంతరం మనస్సును, దేహాన్ని సిద్ధపరచిన అనంతరం వెలిగించే దీపమే ఆత్మదీపం, జ్ఞానదీపం అవుతుంది. అదే కోటి దీపోత్సవ దీపం. కోటి దీపోత్సవాలలో కోటి దీపాలు నిజంగా వెలిగిస్తున్నారా అన్న అనుమానం కూడా పలువురిలో అక్కడక్కడ కనిపించవచ్చుగాక. కానీ ఒక దీపం అంటే, ఒక సంఖ్య అంటే ఒక కోటి అనే ప్రస్తావనను తర్కశాస్త్రం చేస్తుంది. సహస్రశీర్ష పురుష వెయ్యి అనగానే వెయ్యి అని అర్థం కాదు కదా. ఆ సహస్రాత్ పంక్తిం పునంతి తే సోమం ప్రాప్నువంతి బ్రహ్మమేధవా, ఇది వేద ప్రమాణం. సంఖ్య శాస్త్ర నియమాలను అనుసరించి ఒకసారి చెబితే వంద సార్లు చెప్పినట్లే అని ఎలా మనం నవ్వులాటగా చెప్పుకున్నా ఆనందంగా స్మరిస్తూ ఉంటామో, ఒక దీపం వెలిగిస్తే కోటి దీపాలు వెలిగించిన పుణ్యఫలం మనకు లభిస్తుంది. కనుక సమష్టిగా చైతన్యంగా ఇంతమంది, ప్రత్యక్షంగా వేల మంది, పరోక్షంగా లక్షలాది కోట్లాది మంది, ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆస్తిక జనావళి అంతా కూడా ఒక్క సంకల్పంతో చేరి దీపం వెలిగిస్తే అఖండమైన ఈ జనావళి అందరి సంకల్పం కూడా ఒక మహాదీపం అవుతుంది. ఒక్క కొండ అరుణాచలం, వందలాది వేలాది మంది భక్తులు ఆ అరుణాచలం పైన వెలిగించే దీపాల కాంతిని మనం దూరం నుంచి గమనించినట్లయితే అరుణాచలం వెలిగే ఒక పెద్ద దీపంగా మనకు కనిపిస్తుంది. ఒక దీపం వెలుగుతున్నది అంటే ఒక కాంతి కిరణం కాకుండా లక్షలాది కోట్లాది కాంతి పుంజముల సమాహారం కనుక ఒక దీపం వెలిగిస్తే కోటి దీపాలు వెలిగించిన పుణ్యఫలం మనం సంతరింపజేసుకోగలుగుతాం. మంగళవారం నాడు ఆంజనేయ స్వామి వారిని ఆరాధన చేసేటటువంటి క్రమంలో ఎస్తే మన్యో విధద్వజ్రసాజ కసహ, కార్తీక మాసంలో మంగళవారం నాడు ఆంజనేయ స్వామి వారిని ఆరాధన చేసే సమయంలో మట్టి ప్రమిదలో కాసింత నూనె పోసి వైరాగ్య తైల సంపూర్ణే, అందులో పోసిన ఆ తైలము వైరాగ్యం, నాకేమీ అక్కరలేదు, నాలో ఉండే అజ్ఞానాన్ని అహంకారాన్ని అసూయని విడిచిపెడుతున్నాను, ఇదిగో తైలం. భక్తి వర్తి సమన్వితే, అందులో వెలిగించే ఆ వత్తి భక్తి, వెలిగించే రూపం అర్చన, లభించే జ్ఞానం మనకు ఆనందాన్ని అందించేటటువంటి దైవ స్వరూపం. ఈ కాంతి కిరణముల కోరికతో తూచేటటువంటి లిలీషతో ఆకాంక్షతో ఆంజనేయ స్వామి వారిని ఆరాధన చేసే సందర్భంగా కోటి దీపోత్సవంలో చేరే విధంగా ఒక దీపాన్ని మనము వెలిగిద్దాం. ఆంజనేయ స్వామి వారి అనుగ్రహానికి పాత్రులమవుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.